హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఈరోజు వీడియో ఏంటంటే చుక్కకూర చికెన్ అయితే వండబోతున్నాను అనమాట.
రుచికరమైన చుక్కకూర.
రుచికరమైన ఆకుకూర చుక్కకూర,
చుక్కకూర అనేది పాలకూర అంటే ఇంకా
అది వేరే తెలిసిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈరోజు పని కూడా లేకపోవచ్చు, 100 రోజులు పని చేయడానికి వెళ్ళారనమాట మా మూట. ఈలోపు నేను అన్నం కూర వండుకుని అయితే రెడీగా ఉన్నాను అనమాట.
నాకు కారు వచ్చినట్టు వచ్చి పోయిందండి. జస్ట్ మిస్ అయిపోయింది. గుంటూరు వెళ్ళాల్సిండే.
వంట విషయాన్ని వంట చేసే ముందు మీకు ఒక విషయం అయితే చెప్పాలండి. పేరు చూసే ఉంటారు, పద్మజాన.
ఏంటంట?
ఆహా, అంటే మీరు మంచిగానే చెప్పారండి. కాకపోతే మీలా ఇంకా చాలా మంది అనుకుంటారు కదా, వాళ్ళ కోసం చెబుతున్నాను అనమాట. బట్టలు దండాల మీద బట్టలు ఏంటని చెప్పని అని అంటున్నారు, ఒకసారి మీరు చెబుతారండి.
అదిగోండి, ఇదిగోండి. ఈ దండాల మీద బట్టలంటే ఇవి డైలీ వేసుకునేది. నేను యాక్చువల్లీ కామెంట్‌కి రిప్లై కూడా ఇచ్చా.
అంటే
మీరనే ఈ పరిస్థితిని మార్చాలనే మా స్థాయికి మించి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి. అంటే ఇల్లు కట్టుకునేదానికి.
ఇదివరకు ఇది ఇట్లా కట్టుకునేదానండి.
ఇట్లా ఉండేవి బట్టలు.
బయట వంటకి అంత కిచెన్లో చేస్తున్నారు కదా, మళ్ళీ చండాలంగా ఉంటాయని. ఇది చీర దండం కాడ కాదు, పెట్టుకోవడానికి ఖాళీ లేదనమాట. ఇక అన్నీ నాయన్న పాతవి ఉంటే ఇక్కడ వేసుకుంటాం అనమాట. లోపలికి
లోపల ఇంకా చాలా ఉంటాయి.
ఫ్యాన్ కట్టేయాలి.
వినపడదా?
లోపలికి వచ్చేసరికి ఇక్కడ పిల్లలు ఉంటాయండి. ఖాళీ లేదు. ఇది కూడా ఇదిగో మంచం పట్టింది.
<chuckles> అదిగోండి మాకు ఇరిగిపోయిన మంచం ఒకటి ఉంటే దాన్ని పట్టి కట్టాం.
ఇది పట్టి ఊరినే అది ఇది తాడెళ్ళి కట్టాను అనమాట. ఇది కూడా తెగిపోయింది, అంటే ఖాళీ లేదు. అది ట్రబ్ ఉందంటే దాంట్లో బొంతలు దుప్పట్లు.
ఇంకా ఒక విషయం అండి. ఇయన్నీ సర్ది పెట్టుకోవడానికి అరమర ఖాళీ లేదు. బీరువా కూడా ఖాళీ లేదు. బీరువా కూడా ఖాళీ లేదు. ఇక ఇక్కడంటే మనం ఇక్కడ ఉంటాం కాబట్టి దీని మీద పెట్టకూడదు. అది తలుపుది. ఇంక ఈశాన్యం మూలలో అంటే మనం ఏం పెట్టలేదు కాబట్టి ఇదిగో ఇక్కడ ఖాళీగా ఉండిద్దనమాట. ఇంక మనకి సంబంధించి ఎటువంటి అరమరలు ఎక్కడా లేవు చూడండి. ఇంక ఇదే ఉండా ఇల్లు ఇదే. ఇటంటే ఈ తలుపు పెద్ద కన్నం ఉందన్నమాట. అది వేరే విషయం. బయట వచ్చేసరికి ఇక్కడేమో పాత్రలు ఉంటాయి, ఇక్కడ ఫ్రిడ్జు, అక్కడే వంట సామాను ఉంటాయి అన్నమాట. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఖాళీ లేదు. నేను అందుకే చెప్పా, మా శక్తికి మించి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే
అది తర్వాత వీడియోలో చెప్తా అసలు ఏంటనేది. అది మేము ఈ పరిస్థితి నుంచి బయటపడాలని అనుకుంటాం.
మీ
ఎవరు కూడా అట్లా ఉండాలనుకోరు కదా. అది సంగతి.
అంటే అదేదో అంటారు కదా, కర్ర ఇరగకూడదు పాము సావకూడదు అని చెప్పనని. నేను మిమ్మల్ని సీరియస్గా అయితే చెప్పట్లేదని, నాకైతే మీరు అన్నది అలానే అనిపించింది. లేదు లేదు ఉండటానికి లేదు పెట్టుకోవడానికి లేదని చెప్పినా సరే ముందు ఇల్లు నీట్గా పెట్టుకో, దండం మీద బట్టలేంది, పేడ తెచ్చి కల్లాపు కొట్టు, ఇవన్నీ మనది కాదు, మన ఇష్టం వచ్చినట్టు చేయాలంటే ఇది మన వాతావరణం కాదు.
<chuckles>
మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఉందంటే అక్కడ చేసుకుంటాం అనమాట. ఇందులో మళ్ళీ మీరు దయచేసి వేరేగా అపార్థం చేసుకోమాకండి.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ ఎంత ఎంత ఊడ్చినా కానీ ఇక్కడ నడిచేటప్పుడు ఈ ఇసుక ఉంది కదా, ఈ ఇసుక ఖచ్చితంగా వచ్చేసిద్ది. ఇక్కడ కాళ్ళు దులుపుకుంటాం, ఇది మొత్తం ఇసుకే, ఇది అంతా ఇసుకే. మీరు దయచేసి దాన్ని అర్థం చేసుకోవాలి. మీరనే కాదు, కామెంట్ చేసిన వాళ్ళనే కాదు, ఎవరైనా కానీ మనకున్నది ఇది. అందులో మనం మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాం నీట్గా ఉంచుకునేదానికి. ఇప్పుడు ఏదైనా మార్పు చేయాలంటే ఈ సామాను మొత్తాన్ని ఎక్కడికి తరలించాలి మీరే చెప్పండి.
మీరు ఆల్రెడీ చూసే ఉంటారు వీడియోల్లో, నేను ఇక్కడ వంటకే అల్మార్లు చేసుకున్నాను, ఖాళీ చాలతలేని మళ్ళీ బయటికి తెచ్చాను.
సో
ఇట్టన్నా కొంచెం ఖాళీగా ఉండిద్దని. ఇక్కడే వంట చేయాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే పడుకోవాలి, ఇక్కడ అన్నీ ఇక్కడే, ఖాళీ ఉండదు. బయట అంత ముందు అక్కడ వరలు ఉండే ఖాళీ ఉండేది కదా, అన్నీ చేయబట్టే ఇప్పుడు కొంచెం కిచెన్ లాగా కొంచెం హాల్ లాగా కనపడుతుంది.
<chuckles> ఇదిగోండి ఇది చూపిస్తున్నా కదా, ఇట్రా కొంచెం వెనకరా. ఇగో మనకు ఉన్నదైతే ప్రజెంట్ అయితే ఇది ఇంక ఇందులోనే మొత్తం చేసుకోవాలి. ఇందులో కూడా ఇంకా నీట్గా సర్దుకోవాలంటే నిజంగా మా వల్ల అయితే కాదు.
నా వల్ల కాదు ముందు.
ఉన్న దాంట్లోనే శుభ్రంగా పెట్టుకున్నాం. <chuckles> Sorry for that. ఇక మనం కూరలోకి పోదాం.
సరే,
<chuckles> ఏమనుకోవద్దండి దయచేసి.
చుక్కకూరలో కావాల్సిన పదార్థాలండి: చుక్కకూర, కరివేపాకు, టమాటా, మీ ఇష్టం టమాటా వేసుకుంటే వేసుకుని, లేకపోతే లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలకి వెళ్తున్నా కానీ నా దగ్గర పచ్చిమిరకాయలు లేవు, అవి మనకాయలు అని తీసుకురాలేదండి. కొత్తిమీర,
చికెన్ కూడా కావాలి, అల్లం వెల్లుల్లి పేస్టు.
మసాలా, చికెను అంతే. ఇక డైరెక్ట్ ఇవన్నీ కోసేసుకుని వంటలోకి మొదలు పెట్టేసేస్తా. చెప్పడం రాలా, ఇక డైరెక్ట్గా వంటలో కలుసుకుందాం మనం.
అంటే చికెన్ ఫ్రిడ్జ్ లేదు కదండి, అందుకని ఉప్పు పసుపు వేసి ఉడకబెడుతున్నాను అనమాట. అది ఉడకతా ఉంటుంది. ఈ లోపు కూరగాయలు ఇవన్నీ కోసుకుంటాను.
కూరగాయల
అదే టమాటా, ఉల్లిపాయ.
ఇదండి నేను విన్నది చూసింది ఏంటంటే ఇది ఉంది కదండి, ఈ కాడ తొడిమ, ఇది ఏ కాయకైనా కానీ మ్యాక్సిమం ఎక్కువ శాతం ఇది తీసేయాలంటండి కింద పైన. ఉల్లిపాయకైతే ఇంకెక్కువ అంట. ఇదిగో దీనికి ఇది మొత్తం చాలా వరకు తీసేయాలంట, ఇది కానీ ఇది కానీ. అప్పుడు కొంచెం బెటర్గా ఉండిద్ది అంటున్నారు.
క్యాన్సర్కి
ఏ ఉల్లిపాయలోనే క్యాన్సర్ కారణం ఉందని చెప్పి అంటున్నారు. పక్కంటే నల్లగా వచ్చింది చూసారు ఈ మధ్య కొంతకాలంలో ఒక బూడిదలాగా ఇట్లా, ఆ ఉల్లిపాయలు ఫంగసా?
అది ఫంగస్ అంట.
మరి అదే క్యాన్సర్ కారణం అయిద్దేమో.
అంటే దీన్ని కొయ్య అవసరం లేదండి, మన కాడల తుంచుకుంటే చాలు,
అంత ముదిరి చేయి బాకు నలగదు.
ఉడికిపోయిద్ది అది. చికెన్ అయితే ఉడికిచ్చేసానండి. ఇప్పుడు కూర వండేసుకుందాం.
కూరలో నూనె ఎక్కువ వేసానని అనుకోమాకండి, అది ఇప్పుడు మీకు అట్టనే కనిపించింది. ఆకుకూర ఎక్కువగా తీసుకున్నా కదా, అందువల్ల నేను అంత నూనె తీసుకోవాల్సి వచ్చింది. సరిపోయింది. ఆకుకూర వేసినాక మీకు కూడా తెలిసిద్ది, మళ్ళీ నూనె ఎక్కువైందని అంటారు కదా, అందుకని. నేనైతే కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నానండి. డైరెక్ట్గానే పెట్టేసుకోవచ్చు, మీ ఇష్టం. అంటే మాకు 2 పూటలు రావాలి కదా, 3 పూటలు, అందుకని.
ఏం చారు చారుగుంది.
చారు చారుగా ఎందుకుండిద్ది చూసారు కదండి, చక్కగా మేగడైనట్టు అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక నేను తిని కూడా దాని టేస్ట్ ఎలా ఉందో మీకు చెబుతాను. అబ్బో కాలిపోయింది,
అది కదా మెయిన్ మనకు, అందుకే పక్క లాగేదాన్ని.
కాలుతుంది.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నీ వీడియో ఆపేసి నేను కూడా తింటా కబుక్కని.
తిను.
కూరలంట. తోటకూర, గోంగూర అంటున్నాడు.
ఆయన దగ్గర నేను చుక్కకూర తెచ్చింది.
హుహు.
ఇప్పుడు చెప్పేదే కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరో ఒకళ్ళైతే ట్రై చేశారంట. పచ్చి రొయ్యలు గుడిగారు వేసి వండాను కదా, వాళ్ళు ట్రై చేసి వండుకుని చాలా బాగుందని చెప్పి మనకు కామెంట్ కూడా పెట్టారు. అట్లాగే నేను ట్రై చేసే కూడా మీకు చూపుతున్నాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అది బాగుందో బాగోలేదో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.